హాయ్ అండి, నమస్తే. Welcome back to Hema Chitti. నా పేరు హేమ అండి. ఈరోజు మనము సొరకాయతో మసాలా బోండా ఎలా తయారు చేయాలో చూద్దాం. చాలా సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంటుంది. వీడియో అయితే పూర్తిగా చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. ముందుగా సొరకాయ తీసుకొని తొక్కంతా తీసేసుకుందాం. ఇలా తొక్కంతా తీసేసుకొని కొన మొదలు కట్ చేసి పెట్టేసుకుందాం. ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసేది మర్చిపోవద్దండి. ఇలా తొక్కంతా తీసేసుకొని తురుముకుందాం. పెద్ద హోల్స్ వద్దండి, చిన్న చిన్న హోల్స్లో తురుముకున్నామంటే మనకు బోండాకు చాలా బాగుంటుందన్నమాట. తొందరగా ఉడుకుతుంది కూడా. అందువల్ల ఇలా తురిమేసుకొని ఒక కప్పులోకి తీసి పక్కన పెట్టేసుకుందాం. బోండా పైన క్రిస్పీగా వస్తుంది, లోపల పిండి పిండిగా ఉంటుంది. అందువల్ల మనం సన్న హోల్స్లో తురుముకున్నామంటే కనుక తొందరగా ఉడికిపోతుంది అనమాట. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని అందులో ఒక కప్పు సొరకాయ తురుము, ఒక కప్పు సన్నగా తరిగిన ఉల్లిపాయలు, ఒక కప్పు సన్నగా తరిగిన ధనియాలకు, కొద్దిగా పుదీనా, అల్లం వెల్లుల్లి పేస్టు, కొద్దిగా సోంపు ఒక టేబుల్ స్పూను. జీర్ణానికి చాలా బాగుంటుంది, మంచిదన్నమాట. ఇది శనగపిండి 2 కప్పుల వరకు శనగపిండి తీసుకుందాం. ఒక పావు కప్పు వరకు పొడి బియ్య పిండి అనమాట. ఇది టేబుల్ స్పూన్తో అయితే ఒక 3 టేబుల్ స్పూన్లు తీసుకోండి, అంతే. కారం పొడి 1.5 టేబుల్ స్పూన్, మీరు తినగలిగినంత. కారం పొడి బదులు పచ్చిమిర్చి కూడా సన్నగా తరిగి వేసుకోవచ్చు. సాల్ట్ రుచికి తగినంత, జీరా పౌడరు 1/4 టేబుల్ స్పూను. ఇదంతా వేసి బాగా కలుపుకుందాం. మనకు సొరకాయ తురుములో తడి ఉంటుంది, అందువల్ల ఫస్ట్ ఇలా అంతా మిక్సింగ్ చేసి తర్వాత నీళ్ళు వేసుకుందాం. ఇందులో కుకింగ్ సోడా కూడా కొద్దిగా వేసుకుందాం, ఒక 1/4 టేబుల్ స్పూన్ వరకు కుకింగ్ సోడా. మనకు బజ్జీకి అయితే కనుక చిటికెడు అంటే చిటికెడు పడుతుంది, బోండాకు కొద్దిగా ఎక్కువే పడుతుంది. సాఫ్ట్గా రావాలి అంటే మనకు కొద్దిగా కుకింగ్ సోడా యాడ్ చేయాలి, అప్పుడే మనకు బాగా వస్తుంది అనమాట. అందువల్ల సోంపు వేసినాం కాబట్టి గ్యాస్ట్రిక్ ఏమీ ఉండదు, హాయిగా తినచ్చు. ఇలా బాగా కొద్ది కొద్దిగా నీళ్ళు వేసి కలుపుకోవాలి. మనం మరీ గట్టిగా ఉండకూడదు బోండాకి. ఉప్పు కారం ఒకసారి చెక్ చేసుకొని ఈ టైంలో యాడ్ చేసుకోవచ్చు. కొద్దిగా లూజ్ లూజ్గా ఉంటేనే బోండా బాగా లోపల వరకు ఉడుకుతుంది అనమాట. గట్టిగా ఉంటే లోపల పచ్చి పచ్చిగానే ఉండిపోతుంది. అందువల్ల ఈ కన్సిస్టెన్సీ వస్తే కరెక్ట్గా సరిపోతుంది. స్టవ్ మీద ఆయిల్ పెట్టేయండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇలా కలుపుకొని కొద్ది కొద్దిగా తీసుకొని ఇలా ఆయిల్లో వేసేసుకోవాలి. వేసి డీప్ ఫ్రై చేసేసుకోవాలి. 5 నిమిషాలలో రెడీ అయిపోతుంది. మనం ఎప్పుడు తినాలనుకుంటే అప్పుడు రెడీ చేసేసుకోవచ్చు. ఈ ఎండకి ఈ సొరకాయ అయితే శాంతంగా ఉంటుంది, సలవ అన్నమాట. అందువల్ల పిల్లలు హాలిడేస్లో ఇంట్లోనే ఉంటారు కదా, అప్పుడప్పుడు స్నాక్స్ అడుగుతారు కాబట్టి ఇలా చేసి పెట్టేయండి, తింటారు హాయిగా. ఇలా వేసుకొని రెండు పక్కల తిరిగేసి బాగా కాల్చుకోవాలి. ఇలా రెడ్గా కలర్ వచ్చే వరకు మనము మిరప్పొడి బదులు పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా కలర్ వచ్చిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకోండి. హై ఫ్లేమ్లో పెట్టారంటే లోపలంతా పచ్చి పచ్చిగా ఉంటుంది. బోండా బజ్జీలాగా కాదు, బోండా పైన క్రిస్పీగా లోపల పచ్చి పచ్చిగా ఉంటుంది. అందువల్ల కొంచెం లూజుగా పిండి కలుపుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టి లోపల వరకు కాలే వరకు వేయించుకోవాలి బోండాలు. అంతే, మన దగ్గర ఉండే పిండి అంతా ఇలా వేసేసుకొని తీసేసుకోవాలి. చూస్తానే ఎంత బాగా అనిపిస్తాయి కదా, టేస్ట్ కూడా అద్భుతంగా ఉంటుంది. ఈ సొరకాయతో చేసిన మసాలా బోండా సూపర్గా ఉంటుంది. ఎండకు సెలవు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. చూడండి ఎంత సాఫ్ట్గా చాలా బాగుంటుందండి. మరుసటి రోజు కూడా బాగుంటుంది. 2 డేస్ ఏమి కాదు, చెడదనమాట. చాలా బాగుంటుంది. ఇలా చట్నీతో అద్దుకొని తింటే ఆహా అద్దరిపోతుంది స్నాక్స్ ఈవినింగ్ టైము. టేస్ట్ అయితే నాకైతే చాలా బాగుందండి. వీడియో నచ్చిందంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you.